తెలుగువారిని మెప్పించిన తమిళ దర్శకుల్లో కె బాలచందర్ స్థానం ప్రత్యేకం. ముఖ్యంగా మధ్యతరగతి జీవితాల్లోని పలు కోణాలను ఆవిష్కరిస్తూ ఆయన తీసిన ఎన్నో చిత్రాలు ప్రేక్షకుల్ని అలరించాయి. తమిళంలోనే కాదు, తెలుగులో కూడా మనసుని కదిలించే చిత్రాలు బాలచందర్ రూపొందించారు. వాటిల్లో kamal hasan నటించిన aakali rajyam చిత్రం ఒకటి. నిరుద్యోగ సమస్యను ఈ సినిమాలో చర్చించారు బాలచందర్. కమల్ నటన, శ్రీదేవి అద్భుత అందం, అభినయం, బాలచందర్ దర్శకత్వ ప్రతిభ aakali rajyam చిత్రాన్ని ప్రేక్షకులకు మరింత దగ్గర చేశాయి. సాపాటు ఎటూ లేదు పాటైనా పాడు బ్రదర్ అంటూ సాగే పాట ఇప్పటికీ వినిపిస్తూనే ఉంటుంది. ఈ సినిమాలో శ్రీశ్రీ అభిమానిగా కమల్ నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జనవరి తొమ్మిదిన విడుదలైన aakali rajyam హిట్ అయింది. ఈ చిత్రాన్ని ఏకకాలంలో తమిళంలో కూడా రూపొందించారు బాలచందర్.